Suryapet municipality పరిధిలోని పిల్లలమర్రి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో నూట ఇరవై ఒకటవ అధ్యయన బ్రహ్మోత్సవాలలో భాగంగా మంగళవారం ఉదయం, సాయంత్రం యాజ్ఞికులు మరింగంటి వరదాచార్యులు ప్రబంధ సేవాకలం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ చైర్మన్ గుకంటి రాజబాబు రెడ్డి మాట్లాడుతూ, పిల్లలమర్రి చెన్నకేశవ స్వామి ఆలయంలో సోమవారం నుండి అధ్యయన బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావటం జరిగింది అన్నారు. ఆరు రోజులపాటు విశేష పూజా కార్యక్రమాలు ఉంటాయని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాలని కోరారు. గురువారం మధ్యాహ్నం గరుడముద్ద కార్యక్రమం ఉంటుందని, రాత్రికి ఎదురుకోలు, అనంతరం కళ్యాణం జరుగుతుందని తెలిపారు. వివాహం, సంతానం, ఆరోగ్యం కోసం భక్తులు గరుడ ప్రసాదం స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు ముడుంభై రఘువరన్ ఆచార్యులు, దరురి రాఘవాచార్యులు, చింతడ రామానుజాచార్యులు, ఆలయ ధర్మకర్త ఉమ్మెంతల హరిప్రసాద్, వైస్ చైర్మన్ మంగపడ్ల మల్లికార్జున్ తదితర భక్తులు పాల్గొన్నారు.